బిగ్ బాస్ అంటే జనరల్గా కొట్లాటలు, గొడవలు, వీటితో పాటు నైట్ అయిందంటే గుసగుసలు, చిన్న చిన్న రొమాన్స్లు సహజం. మరి గత సీజన్ చూసుకున్నట్టయితే విష్ణుప్రియ పృథ్వీల వల్ల రొమాన్స్ వల్లే అది అంత హాట్ హాట్గా నడిచింది. మరి విష్ణుప్రియ దోస్త్ అయిన Ritu Choudhary ఫస్ట్ డేనే స్టార్ట్ చేసింది. మన జవాన్ pawan kalyanని ఇద్దరు ఎంతసేపు ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుందాము అని చూసుకుంటూ ఉన్నారు. ఎవరు ముందు కళ్ళు ఆర్పితే వాళ్ళు ఓడిపోయినట్టు. ఇది గేమ్. స్టార్ట్ చేద్దామా అంటూ ఇద్దరు స్టార్ట్ చేశారు. చూస్తున్నారు చూస్తున్నారు, ఎవరు కళ్ళలో ఒకరు చూసుకుంటున్నారు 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 చూసుకుంటున్నారు. అక్కడ ఉన్న కంటెస్టెంట్స్ కూడా ముందు చేరారు. ఏం జరుగుతుందో అని చూస్తున్నారు. తీరా చూస్తే ఇది ఒక గేమ్ అని అర్థమైపోయింది. మొత్తానికైతే మనోన్ని పడగొట్టడానికి మధ్య మధ్యలో ఓర చూపులు, చిన్న చిన్న స్మైల్ ఇచ్చింది. కానీ మన జవాన్ గట్టివాడు, ఏమాత్రం తొనకకుండా అలాగే చూస్తూ ఉండిపోయాడు. చివరికి Ritu Choudhary కళ్ళలోకి నీళ్ళు వచ్చేసిపోయినాయి. కళ్ళు టపామని ఆర్పేసింది. అట్లుంటుంది మనతో అంటూ మన జవాన్ pawan kalyan గారు కాలర్ ఎగరేసుకుంటూ పరిగెత్తాడు. అది కథ. అంటే మొత్తానికైతే లవ్ షురూ అయిందని అర్థమవుతుంది. లవ్ ట్రాక్ ఒకటి ట్రాక్ ఎక్కించింది Ritu Choudhary. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please do subscribe NamalaMedia. Thank you.